Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ఆత్మ పరమాత్మ గురుకృపతోనే గురుకృపతోనే పరమాత్మ కృప కలుగుతుంది. పరమాత్మ కృప కలిగినప్పుడు మనకి ఇవన్నీ ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది అనేది మనకు అంతర్ అంతర్గత శక్తులు జాగృతమైనప్పుడు మనకు సంకేతాలు ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాం, ఎక్కడెక్కడో పుట్టినాం, ఎక్కడెక్కడో పెరిగినాం, మానవుని బయట వాళ్ళు పిలుస్తారు, అనేక రకాలుగా పిలుపులు మనం పిలువబడతాము, పెద్ద అన్న చిన్న అన్న ఇట్లా. అయితే ఈ పిలుపుని మనం ఎవరి ద్వారా పిలుపుని ఎలా అందుకుంటున్నాము, మరి ఈ పిలుపు ఎలా వస్తున్నది, ఇవి ఈ పిలుపుతో ఈ గత ఏ జన్మకి సంబంధం ఇది అనేది మనకు మన ఆత్మకు మనకు బోధిస్తుంది. అప్పుడు అర్థమైతుంది. ఇది మనం ధ్యానం చేస్తేనే మనకు మన అంతరాత్మ జాగృతం అయితేనే ఇవన్నీ తెలుస్తుంది అన్నమాట. ఈ అంటే ఇప్పుడే ఇదే ఇంతటితోనే కాకుండా ఇక ముందు ముందు ఇట్లా మనం ధ్యానం చేస్తూ చేస్తూ పోతే ఇప్పుడు అంటాం, ఇప్పుడు ఏమంటారు, కులాలు అనేది ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఈ లోకంలో ఏర్పరచుకున్న దాని అంత మట్టుకే ఉంటాయి. కానీ అసలు ఆత్మతో కూడితే ఇవి రెండే కులాలు అని భావిస్తాం, అంటే స్త్రీ పురుష అనేది. అయితే.
నా లోపలికి వెళ్ళిపోతుంది. ఏం పోతుంది అది నాకు తెలుసు. ఏం పోతుంది ఆమె కూడా పోతుంది. నాకు అనిపిస్తుంది బాబా ఇదేంది, నేను ఆమెను పిలవలే, పిలవలేదు. కానీ బాబా దర్శనం చేసుకుంటే మనకు కూడా బాబా నుండి అలాగే వస్తుంది ఆ తపశ్శక్తి.
తపశ్శక్తి మనం ఎప్పుడైతే పాదదర్శనం చేసుకుంటామో అప్పుడు బాబా నుండి ఆ తపశ్శక్తి ప్రసారం అనేది శక్తిపాతము మనకు వస్తుంది. మన ఎంబడ మనం ఇంటికి వచ్చేస్తే మన ఎంబడనే వచ్చేస్తుంది. ఇది నాకు కలిగిన అనుభవం. నాకు బాబా అనుభవం చేయించింది ఈ బాయి చెప్పడానికి అని నాకు అందరికీ. నాకు అనుభవం అయితేనే కానీ ఇంకొకళ్ళకి నేను చెప్పలేను. ఎందుకంటే అప్పుడు నేను గ్రహించింది ఏంటంటే, ఉమాయి పాదాలు నేను అనలేదు, ఆమె మొక్కిపోయింది పోతుంది, నేను ఏం చేయాలి బాబా అప్పుడు అనిపించింది. వెళ్ళిపోతుంది శక్తి అనేది. మాట్లాడతా ఎంత ఉన్నా లైఫ్ వెళ్ళిపోతా నేను అంతే లే అని సందేశం నాకు నాకు బాబా నుండే నాకు వచ్చేస్తుంది. అందరు అనుకుంటారు ఇంకేం ఉండదు, కరెక్ట్, ఇంకా నేను ఎలా ఉన్నా అది మంచి బాబా. అందుకనే చెప్తున్నా, ఈ ధ్యానంకు చాలా శక్తి ఉంది, ధ్యానం చేయండి, అది పొందాలి మనం. అది పొందితే గాని మనకి ఇది అనుభవం కాదు. ఒకసారి ఏమైంది అంటే, ఇప్పుడు గురువు ఒక పువ్వు ఇచ్చినా, ఒక పండు ఇచ్చినా, ఒక తులసి దళం ఇచ్చినా మనకు అది దైవ సంపద, అంటే మనకు లక్ష్మి. ఒకసారి నాకు జరిగింది నేను చెప్తాను. బాబా దగ్గరికి కామ్ గురు పౌర్ణమికి వెళ్ళాను దర్శనానికి. దర్శనానికి వెళ్ళినప్పుడు అప్పుడు నాకు వన్ వీక్ వారం రోజుల ముందట నాకు కాళ్ళు బాగా నొస్తున్నాయని డాక్టర్ దగ్గరికి పోతే పెన్సిలిన్ ఇంజక్షన్ ఇచ్చింది. నాకు ఆ ఇంజక్షన్ పడలే. పడక ఏమైందంటే నాకు యూరిన్ ఎఫెక్ట్ పడి ఉబ్బిపోయినా, మొత్తం ఐదు కిలోలు పెరిగిపోయినా త్రీ మూడు రోజులలో ఇట్లా అయిపోయినా మొత్తం. నిజామాబాద్ అవి వేసుకున్నా, అవి వేసుకుంటే కొద్దిగా ఇదైనా తగ్గింది కొద్దిగా, ఇంకా వాపు అట్లనే ఉంది. అయితే అప్పుడే గురు పౌర్ణమి వచ్చి ఉండే. గురు పౌర్ణమి వస్తే బాబా దర్శనానికి వెళ్ళాం ఇద్దరం. దర్శనానికి వెళ్తే అప్పుడు ఫస్ట్లో కొత్తలో నాకు మా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఇగో ఈ పెద్ద టెన్ ట్వెల్వ్ ఇయర్స్. పోయినాక వెళ్ళిన తర్వాత బాబా దర్శనం చేసుకున్నా. బాబా ఇట్లా నా పేరు చూసి ఒక పువ్వు తీసి ఇచ్చిండు, ఫ్లవర్ తీసి ఇచ్చిండు. ఇట్లా మొక్కిన అన్నోసరికి ఆ పువ్వు ఇక్కడ అంటుకుంది. నువ్వు అదృష్టవంతురాలివి, బాబా పాదాల దగ్గర నీకు పువ్వు దొరకడము అని అక్కడున్న భక్తులు అనగానే తీసుకున్నా. తీసుకొని తినండి అమ్మ, మీరు అట్లా పట్టుకోవద్దు, బాబా ప్రసాదం ఇది, గురువు ఇచ్చిన ప్రసాదం తినండి అనగానే నేను వెంటనే అప్పుడే తినేసిన. తినేసిన ఆ రోజు సాయంత్రం దాకా ఉండి ఉండి నా వాపు మొత్తం ఎట్లా దిగిపోయింది? ఏ డాక్టర్ చెప్పండి? నేను ఎంత వా వారం రోజులు నేను ఇట్లా ఇట్లా అయిపోయినా నేను అసలు దాన్ని ఇట్లా మామూలు మళ్ళీ బెలూన్లకి వెళ్ళి గాలి తీసేసినట్టు మొత్తం మంచిగా అయినా. మరి ఏ డాక్టర్ చూసే నన్ను, ఏ డాక్టర్ ఇది చేసే నాకు? నిజామాబాద్ వెళ్తే ఇక్కడ ఏమితోటి కాకపాయా, అక్కడ నిజమైన డాక్టరు వైద్యులకే వైద్యుడు బాబు గురువు. మన అంతర్యామి మనలో ఏముంది, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎలాంటి భావంతో ఉన్నారు, నన్ను ఎలా నమ్మే వచ్చిండ్రు, పూర్తిగా మనం మాల వేసుకున్న తర్వాతనే జరిగింది అంటే చెప్తున్నా. ఒక పువ్వు ఎక్కించిన, ఒక తులసి దళం ఇచ్చినా అది మనకు దివ్యం, మనం తినాలి. అలా అది తింటే మన లోపల ఏమైనా సంకటాలు కానీ, వ్యాధులు కానీ, మనోవాంఛల చికాకులు కానీ, మనోతాపాలు అనుకోని కళ్ళు మూసుకొని మనము సేవించాలి దాన్ని. నేను చెప్తున్నా, నాకైనా అనుభవం. అందరు పరేషాన్ అయినారు, ఇది బాబా దర్శనం పోయి వచ్చి మంచిగా అయిపోతుంది, ఇది బాబానే నమ్ముతుంది, బాబానే అన్ని దీనికి అని మా వాళ్ళంతా నన్ను ఇచ్చేస్తారు ఇప్పటికీ. అందుకనే చెప్తున్నా, ధ్యానం గురువు అంటే భగవంతుడితో సమానం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరు దేవుళ్ళు దేవతలు ఒక గురువులోనే ఉంటారు కాబట్టి గురువుకే మొదటి నమస్కారం అన్నారు. మొదట ఎవరికి నమస్కారం చేయాలి? గురువుకు, ఆధ్యాత్మిక గురువుకు. స్కూల్లో మన టీచర్, తల్లికి, తండ్రికి, పెద్దలకు మనకు మనం నమస్కరిస్తాం. అందుకనే మీరు ధ్యానం చేయండి. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని ఏమనుకోకుండా సీదా కూర్చుంది. మంత్రం లేదు, తంత్రం లేదు, చాల్సింది అవసరం లేదు, ఏం లేదు. ఖాళీ కళ్ళు మూసుకున్న అర్ధ గంట మన లోపల మన మీ లోపల మీరు చూసుకోండి అంతే. బయట ఎక్కడ దృష్టి పెట్టద్దు. ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు రానిచ్చినా రానియండి, ఏం కాదు. కానీ ఏకాగ్రత ఒకటే మన లోపల మనం చూసుకోవాలి. బాబాను ఈ హృదయ మందిరంలో మనం స్థాపించుకొని బాబా పాదాలను మనం ఇది చేసుకుంటూ చూస్తే ధ్యానం చక్కగా పడుతుంది, మన మనోచాంచల్యం కూడా తగ్గుతుంది, బాధలు తగ్గుతాయి. ఒకటే చెప్తున్నా, మేము ఏ వ్రతాలు పూజలు ఏం చెయ్యాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేస్తే మా బాధలు సంకటాలు, మేము ఆర్థిక పరిస్థితి మంచిగా అవుతాం, మాకు మంచిగా లేదు, మాకు ఇన్ని కష్టాలా భగవంతుడా అని భగవంతుణ్ణి అనకుండా ఆ మనుషులలో ఉన్న దేవుళ్ళను దేవతలను చూసుకొని మన ఇంటికి సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఒక ఐదు రూపాయలు ఒక చిన్న సత్సంగం పెట్టించుకొని చేస్తే దేవతలు దేవుళ్ళు వచ్చినట్టే కదా బాబా రూపంలో. ఆ రూపంలో వాళ్ళ ఆత్మ రూపంలో లేదా దేవుడు? సాయిబాబా ఉన్నాడు, ఫులాజి బాబా ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఆత్మ రూపంలోనే ఉన్నారు. కాబట్టి ఆత్మనే దేవుడు, ఆత్మనే సాయిబాబా, ఆత్మనే ఫులాజీ బాబా, వేరే కాదు.
కానీ మనము మన దృష్టికి ఆకారాలను చూస్తున్నాం, కానీ లోపట ఉన్నది అందరి భగవంతుడి స్వరూపాలే, ఎవ్వరు వేరే కాదు. వాళ్ళని అలా మనము ప్రేమతో ముందు లోపలికి వెళ్ళి మన కపటం ద్వేషం వదిలేయని చెప్తున్నాం. అవి వదలనంత వరకు మనకు ఇది దొరకదు. అవి వదిలేసిన ప్రతి ఒక్కరిని అక్క చెల్లెళ్ళలాగా అన్నదమ్ముల్లాగా మనం కలిసి ఉంటేనే ఆ గురువు యొక్క ప్రేమ ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. ఈ సంపద ఇయ్యాలి ఉంటుంది, మనం ఉన్నన్ని రోజులు మనం ఎంబడ ఏది రావు చెప్తున్నా. ఇల్లు రావు, పదవులు రావు, ఏది రాదు, అన్ని ఇక్కడనే వదిలి వెళ్లాల్సిందే ఏదో ఒకనాడు. కానీ శాశ్వతమైన ఆత్మ సుఖము ఆ గురువు యొక్క కృప మనము. అందుకని చెప్తున్నా, ఇవన్నీ ఇక్కడియే, కానీ ఇవి చెయ్యాలి. సంసారంలో ఉంటూ పరమార్థాన్ని సాధించాలి. కానీ ఈ విధంగా ఉంటూ మనం చేస్తే ఈ ధ్యాన యోగంలో కూడా రెండు మార్గాలు ఉన్నాయి. బాబాది సహజ యోగ మార్గం, ఇంకొకటి హఠయోగం. హఠయోగం అంటే ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారండి చూడండి, అంత రామ్దేవ్ బాబా చెప్తారు, అది హఠయోగం అంటారు. హఠయోగం అంటే ఈ శరీరాన్ని కాళ్ళు చేతులను మనం కదిలించడం హఠయోగం అంటారు. హఠయోగము అంటే దాన్ని పిపిలికా మార్గం అని కూడా బాబా దాంట్లో పిపిలికా మార్గం అంటే చీమ. చీమ చెట్టు ఎక్కుతుందా? ఎక్కుతుంది, కానీ దానికి ఎంత టైం పడుతుందో తెలియదు, ఎన్నిసార్లు కింద పడుతుందో తెలియదు. ఎక్కంగా ఎక్కంగా ఎన్నిసార్లు పడినా దానికి ఓపిక మెచ్చుకోవాలి. ప్రయత్నం చేస్తుంది పాపం, మళ్ళీ ప్రయత్నం చేసి పైకి పదిసార్లు పడ్డా ఎక్కుతుంది. కానీ పక్షి మాత్రం ఒకేసారి అది పైన వస్తుంది. పక్షికి కష్టం చేయాల్సిన అవసరం లేదు, మెట్లు ఇట్లు నడుచుకుంటూ అవాల్సిన అవసరం లేదు, అది సహజంగానే దానిపైన కూర్చుంటుంది. అలాగే బాబా గారి మార్గం కూడా విహంగ మార్గం, సహజయోగ మార్గం. మనం రోజు బాబా నమ్మి ధ్యానం చేయగా చేయగా ఏదో ఒకనాడు ఈ ఆత్మజ్యోతి దర్శనం అవుతుంది, అంతే. ఒక్కసారి ప్రసరింపజేస్తారు కదా ఇది. అందుకనే మనం హఠయోగము అవి ఇవి ఏమి వేరే ఏమి చేయకుండా ఒక్క బాబా గారిని నమ్మి ధ్యానం చేసినచో ఏనాడో ఒకనాడు ఆత్మను దర్శింపచేసే యోగి పురుషుడు బాబా గారు. అందుకనే బాబా ఏ మంత్రం చేయలే, బాబాకు అసలు గురువులే లేదు చెప్తున్నా. బాబా ఏ గురువును కూడా చేసుకోలేదు. బాబా అంటారు ఇప్పటికి నేను అందరి సేవ చేశాను, సేవలు చేశాను, కానీ నాకు ఒక గురువు లభించలేదంటారు బాబా. ఒక్క గురువు సేవ నాకు మిగిలి ఉంది, ఆ గురువు సేవ చేయలేదంటారు బాబా. మనకు గురువు కావాలి, మనం మనుషులం కాబట్టి వాళ్ళు మహాత్ములు కాబట్టి వాళ్ళకు గురువు లేకున్నా వాళ్ళు సహజంగా తల్లి నుండి వాళ్ళకి యోగ శక్తి వచ్చింది. ఇప్పుడు మీరు చేసిన సేవ మీ పిల్లలకు వస్తుంది, మనం చేసింది పిల్లలకు కంపల్సరీ వస్తుంది. మనము పక్క మార్గంలో పోకుంటే చాలు. ఒకటి వాళ్ళకి ఎప్పుడైనా ఏ రోజైనా వాళ్ళకు మళ్ళీ లాక్కుంటాడు గురువే, గురువు మళ్ళీ లాగుతాడు వాళ్ళను. అందుకనే మనము ఇందులో ఉండాలి, దృఢంగా ఉంటే అప్పుడు బాబా మనల్ని తీస్తాడు. అందుకనే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. గురువు లభించడం అంటే మామూలు విషయం కాదు. ఏ పూర్వ పుణ్యమో, ఏ యోగ బలమో, ఏ యోగ బలమో, ఏ పూర్వ పుణ్యమో, ఏ తల్లి పుణ్యమో, ఏ తల్లిదండ్రుల పుణ్యమో మన గురువు లభిస్తాడు. ఆ గురువు లభించినప్పుడే సంపద. మళ్ళీ మీరు పోయినాక బ్యాండ్ మేళాలతోటి మీరు డప్పు కొట్టుకుంటూ పోయినా కూడా మీకు దొరకదు అని చెప్తాడు. నిజమే, ఉన్నప్పుడు లేని పోయినాక అందరికీ చూడ నువ్వు పెడితే ఎవరైతే చూస్తారు చెప్పండి? అబ్బా మేము మంచిగా చేసినాము, ఏడాది క్రితం మంచిగా చేసినాము, ఐదు రోజుల క్రితం మంచిగా చేసినాము, బ్రాహ్మణులను పిలిచినాము, కాశీలో పిండాలు పెట్టినాము, ఎవరు పెట్టవయ్యా? ఉన్నప్పుడు తల్లిదండ్రులకు సేవ చేయండి, నువ్వు ఉన్నప్పుడు తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందండి, వాళ్ళ నుండి ఇప్పుడే పొందు, వాళ్ళ నుండి ఇప్పుడే వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందు, వాళ్ళని చేపట్టు. తల్లిదండ్రులే కులదైవాలు, ఆ కులదైవాలను నువ్వు చేపట్టుకో, నీకు గురువు సంతోషిస్తాడు. అప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు సేవ చేస్తే పాండురంగడు అసలు విఠలుడు విఠలుడు బయట వచ్చి నిలబడ్డా కూడా ఆయన తల్లిదండ్రుల సేవ విడిసబెట్టలేదు. మేము మా తల్లిదండ్రులకు సేవ చేసినాకనే దేవా విఠలా నిన్ను నేను నీ దగ్గరికి వస్తాను అట్లే నిలబడ్డాడు. అంటే తర్వాత స్థానం గురువుకి ఇచ్చింది. అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ మనము మన పెద్దల్ని గౌరవిస్తూ మన తల్లిదండ్రుల్ని చేస్తూ మనం చేస్తే మన పిల్లలకు అలవాటు అవుతుంది. అందుకనే ఇప్పటి వరకైతే మేము బాబా దయ వల్ల పెద్దలది ఇది ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు మనం ఈ బాబా గారి యొక్క ఆచారాలు వ్యవహారాలు మనము ఆచరిస్తూ అందరూ కొద్దిగా గురువారం సేవ చేయాలని, మీ అందరికీ పుణ్యం పంచుకోవాలని, అందరు తలా ఒక ఇంత చిన్న సేవ చేస్తే అందరికీ అలవాటు అవుతుందని నేను ముగిస్తున్నాను. జై స్వరూప.
ಎಷ್ಟು
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Shri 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 Paramahamsa Sadguru Baba ki Jai.